ఓయ్ కోలి కోలి కొరకారే అస్కర బస్కా.
అస్కర బస్కనా? ఓయ్ అడవి,
ఏంటి వస్సా, నేను నీకెంత ఇన్ఫార్మర్ అయితే మాత్రం నువ్వు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలా?
అది సరే గాని అస్కర బస్కా అంటే ఏంటి?
అస్కర పస్కానా?
అవును,
అది మాంగాడి జాతి భాష. చూడు, వాళ్ళ ఆడబిడ్డలతో నువ్వు మాట్లాడినా, వాళ్ళ గూడెం కేసు కన్నెత్తి చూసినా చేతులు నరికి చెట్లు ఎలాడదీస్తారు తెలుసా?
సోదాపి అస్కర బస్కా అంటే ఏంటో చెప్పు.
ఏంటి చెప్పేది? చంపేస్తా అని అర్థం తెలుసా? నన్ను దాని గురించి ఏం అడక్కు, నాకేం తెలీదు. నువ్వు నన్నేం అడగలేదు, నేనేం చెప్పలేదు. పద, పొద్దుపోతుంది, పద రా.
అస్కర బస్కా, అస్కర బస్కా, నీ ప్రేమ కోసం నేను చావడానికైనా సిద్ధమే అని మాంగాడి జాతి భాషలో ఏమంటారు?
లస్కర తుస్కా అంటారు.
లస్కర తుస్కానా?
వస్సా, ఇప్పుడు ఆ మాంగాడి జాతుల గురించి నువ్వు నన్ను ఏమైనా అడిగావా?
లేదే.
నేను నీకేమైనా చెప్పానా?
లేదే.
చెప్పను చెప్పను. ఆ మాంగాడి జాతుడి గురించి నిద్రలో రేపు నన్ను ఏమడిగినా నేను అసలు చెప్పనుగా, చెప్పను కాక చెప్పను.
అడవి, ఆ మాంగాడి జాతి మనుషులంటే నీకెందుకంత భయం?
వామ్మో, ఎందుకంత భయమా? ఒకసారి అటు చూడు. ఓరి దొరా, బాబు ఒరేయ్, అక్కడ పుచ్చకాయ పెడతారేంట్రా?
రేయ్, ఈ కర్పూరం ఎట్టు.
ఒరేయ్, కర్పూరం పెట్టి పూజ చేసే చోటంట్రా అది.
రేయ్, ఆడికి ఏ పని చేసినా పూజ చేయడం అలవాటు. నువ్వు కానీ
ఏందిరా కానీ ఒరేయ్ చూస్తున్నావురా? బాబు ఒరే, అయ్యా సాయం మీద కర్పూరం వెలిగిస్తున్నాడు.
ఎట్రా
ఒరే ముసలోడా, అట్ట తిప్పుతున్నావేందిరా?
చాలు కొట్టు.
పగిలిందయ్యా.
ఆ తర్వాత ఏమైంది అడవి?
ఆ సార్లండి ఎటకారం.
అడవి చెప్పు,
ఏంటి చెప్పేది బాబు?
చెప్పు అడవి.
ఆ చెబుతాంలే. అప్పుడే నా జీవితాన్ని సంకనాకి ఇచ్చేశారు.
ఏమైంది?
చిన్న చిన్న నిమ్మకాయలు మళ్ళీ అదే చోట్లో పెట్టి పుట్టోళ్ళతో బాణాలతో కొట్టించారు. పుట్టోళ్ళ కళ్ళకి గుడ్ర కట్టించి మరీ కొట్టించారు వస్తా.
అంటే
ఆ సాలండి బాబు నవ్వింది. బాబు ఆఫీసర్లు మీరు కూడా ఆపి వెళ్ళి పడుకోండి.
జాగ్రత్త అడవి.
ఆ జాగ్రత్తలే. ఈ అడివంటే అలసైపోయింది అందరికి. గెనిసిగడ్డ పోయినోడి తెలుస్తుంది దాని విలువ ఏంటని.
ఇందా తీసుకో, నీ ఆశ నెరవేరాలి. పౌర్ణమి శుక్రవారం ఒకేసారి వస్తున్నాయి. నీ పిన్ని నుంచి ఏం కోరుకుంటున్నావు?
అదంతా నా మనసులో ఉంది టీచర్.
మనసులో సంగతి పక్కన పెడితే నువ్వు పౌర్ణమి రోజు అర్ధరాత్రి బయటికి వెళ్ళినప్పుడు దొంగలు ఎవరైనా నిన్నెత్తుకు వెళ్ళిపోతే ఏం చేస్తావు?
ఏం జరిగినా పర్వాలేదు,
ఏయ్, ఒట్టి మాటలు ఆపవే. అసలేం చేస్తావు చెప్పు?
నన్నెత్తుకెళ్ళిపోండి అని.
ఓ,
తప్పకుండా తెలియాలా టీచర్? ఎంతకాలమని నేను ఒంటరిగా అమ్మ, ఊరి ప్రజల మధ్య నిట్టూర్పులతో బతకాలి? నన్ను అర్థం చేసుకునేవారు ఒకే ఒక్కరున్నారు, ఆవిడే స్వయంప్రభ టీచర్. తరువాత నా కోరికలను తీర్చే మా పిన్ని. గుడికి వెళ్ళి అమ్మవారి దగ్గర చాలా కోరుకున్నాను, ఏమీ జరగలేదు. ఇకపై మా పిన్నియే నన్ను కాపాడాలి. నన్ను కాపాడుకోవడానికి ఒక రక్షకుడు. పెద్దగా అందంగా లేకపోయినా ప్రేమగా చూసుకుంటే చాలు. వేసుకోవడానికి బట్టలు, తినడానికి తిండి, ఈ మాత్రం చూసుకుంటే నాకు చాలు.
నిన్ను వెతుక్కుంటూ ఒక ఫాదర్ వచ్చారు.
కాలేజ్ నుంచా?
అవును.
రావే.
హే, నేను రావట్లేదు, అమ్మ నా గురించి వెతుకుతుంది.
నమస్కారం. నమస్కారం.
నమస్తే ఫాదర్, కూర్చోండి ఫాదర్.
ఆ కూర్చుంటానమ్మా.
ఈయన
నాకు ఇంత మునిపే పరిచయం అయ్యారు. చూడమ్మా, నేను నీకు ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసి ఉంటే సరిపోయి ఉండేది. నేను ఇక్కడ ఎందుకు వచ్చిన విషయం నీకు తెలుసా? మీరు ఉన్న గ్రామం గురించి, అమ్మవారి గుడి గురించి చాలా విషయాలు విని ఉన్నాను. ఆ అమ్మాయి పేరు ఏమని చెప్పారు? ఆ అరుంధతి. ఆ ఇద్దరిని చంపేసిన రాక్షసి, ఆ దుష్టశక్తిని చింత చెట్లో బంధించాడే, అతని యొక్క పేరేంటి?
చక్రపాణి.
ఆ అతనే చక్రపాణి. అది సరే, వచ్చే దారిలో అమ్మవారి గుడి కూడా చూశాను. ఆ పక్కనే దుష్టశక్తిని బంధించిన స్థలం కూడా చూశాను. అక్కడ స్త్రీలకు అనుమతి లేదని రాసుండడం కూడా నేను చూశాను. <laughs> పాములున్న పుట్ట దగ్గరికే ఆడవాళ్ళని అనుమతిస్తున్నారు. అమ్మవారంటే ఆడవాళ్ళకి ఇష్టమే కదా, మరి ఎందుకలా రాసుంది? నువ్వు ఎలాగో కాలేజీకి వస్తావు కదా, అప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. <laughs> సరే, నేను వెళ్ళొస్తాను. ఇంకా ఒక వారం టైం ఉంది. రెండు మూడు రోజులు అటు ఇటు అయినా ఏం పర్వాలేదు. వచ్చినప్పుడు సైన్ చేసి జాయిన్ అయిపో.
ఫాదర్ ఏంటి ఇక్కడున్నారు?
నేను వచ్చింది ఎందుకంటే
ఆనంద్, నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను, దాని అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకొచ్చారు.
ఏంటది? చదువు అంటే నాకు ఇష్టం లేదు, నువ్వు ఇష్టపడుతున్నావని చదివిస్తున్నాను. పోన్లే ఎందుకులే అనుకున్నాను, పని కోసం కాదు. నేను ఇంత కష్టపడుతున్నది కేవలం నీకోసమే. మెళ్ళో తాళి కట్టలేదు, అయినా కూడా నువ్వు నాదానివే, అది మర్చిపోకు. అమ్మవారి గుళ్ళో ఉత్సవం ముగియగానే మనిద్దరి పెళ్లి జరుగుతుంది, అంతే.
చదువుకోవడం మంచిదే కదా, అది అందరికీ ఉపయోగపడుతుంది.
చూడండి ఫాదర్, ఆల్రెడీ నేను తనతో మాట్లాడాను. మీరొచ్చి ఇక్కడ డిస్టర్బ్ చేయకండి, పదండి బయలుదేరండి.
పిన్ని, ఈరోజు కోసమే నేను ఎంతగా ఎదురు చూసానో తెలుసా, నా అవసరాలు నీకు చెప్పడానికి. కానీ ఇప్పుడు అంతకంటే పెద్ద అవసరం మా స్వయంప్రభ టీచర్కి. ఆనంద్ మా టీచర్ని పెళ్లి చేసుకోవడానికి ఆశపడుతున్నాడు. నీకు తెలుసు కదా అమ్మకి ఆనంద్కి మధ్య ఏం జరిగిందో. ఆ ఆనంద్ మంచివాడు కాదు. మా టీచర్ని ఆనంద బాధ లేకుండా నువ్వే కాపాడాలి. మా టీచర్కి ప్రశాంతత కావాలి, అలాగే నాకు కూడా.